నా పేరు చౌదరి రమేష్. నేను యానాదుల గిరిజన యూత్ ఫెడరేషన్ బాపట్ల జిల్లా అధ్యక్షులు పనిచేస్తా ఉన్నాను. మన రాష్ట్ర అధ్యక్షులు ఎన్టీ వెంకటేశ్వర గారి ఆదేశాల మేరకు బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి ఈ తుఫాన్ పునరావాస కేంద్రాలను సందర్శించడం జరుగుతుంది. ఈ సందర్శనలో భాగంగా మన వారు ఎవరైతే ఉన్నారో యానాదులు, వారికి అందుతున్న సౌకర్యాల గురించి వాటి గురించి ఆరా తీసి అధికారులతో మాట్లాడడం జరిగింది. జిల్లాలోని ప్రతి పునరావాస కేంద్రాల్లో కూడా మన వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు మొత్తం వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. భోజనం కాడి నుంచి ప్రతి విషయం కూడా వాళ్ళ దగ్గర నుండి శ్రద్ధతో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా బాపట్ల జిల్లా కూడా ఈ తుఫానికి ప్రభావం ఎక్కువగా ఉంటుంది బాపట్ల జిల్లా మీద, అలాగే రేపల్లి మండలం మీద ఎక్కువగా ఉంటుంది. కావున ఎవరైతే ఎక్కువగా యానాదులందరూ కూడా ఏంటంటే పొలాల మీద కాపలా కాసుకుని పొలాల మీద, కాలువ కట్టల మటి, చెరువు కట్టల మీద ఎక్కువగా జీవనం సాగిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి అవగాహన లేక అక్కడ ఉండిపోతారు. దయచేసి చెరువు కట్టల మీద, కాలువ కట్టల మీద ఉండొద్దు. ఏ మాత్రం వర్షం ఎక్కువ వచ్చినా సరే చెరువులు పొంగినా కాలువలు పొంగినా వారికి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి ఎవరైతే ప్రభుత్వ రెవెన్యూ సిబ్బంది ఎవరైతే చెప్తా ఉన్నారో వాళ్ళ మాటలని పునరావాస కేంద్రాలకు రావాల్సిందిగా కోరుతున్నాం.